సదా రక్షించి కాపాడుతూ భక్తుల్ని కోరికలు నెరవేరుస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి రాజాం ప్రాంతంలో బాసర తర్వాత రెండో ఆలయంగా దీన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. నేను ఈ ఆలయంలో ప్రధాన అర్చకుడిగా సరస్వతి దేవాలయంలో పనిచేస్తూ ఉన్నాను. నా పేరు రంప రామచంద్ర శర్మ అని నన్ను పిలుస్తూ ఉంటారు. బుధవారం నాడు చాలామంది భక్తులు వచ్చి పూజా కార్యక్రమాలు జరిపించుకొని శ్రీ గురుభ్యో నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఇది జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయం, నవదుర్గాలయం పక్కనే వెలిసినటువంటిది. 2004లో ఈ ఆలయాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. సరస్వతి అమ్మవారి తాలూకా గురువు అయినటువంటి హయగ్రీవుడికి పూజ చేసినందువల్ల మేధాశక్తి, అలాగే మంచి మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు ఈ యొక్క పూజా కార్యక్రమం చేసినందువల్ల కలుగుతుందని చెప్పి నమ్మకంతో వస్తూ ఉంటారు భక్తులు. ప్రతి సరస్వతి అమ్మవారికి ప్రతి నెల మూలా నక్షత్రం రోజున పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అక్షరాభ్యాసాలు ప్రతి రోజు కూడా ముహూర్తం ఉండేటువంటి సమయంలో పూజా కార్యక్రమాలు, అక్షరాభ్యాసాలు ఎక్కువ మంది చేసుకుంటూ ఉంటారు. అలాగే దసరా నవరాత్రుల్లో సరస్వతి అమ్మవారు మూలా నక్షత్రం రోజు ఏ రోజు పడితే ఆ రోజు కూడా మూలా నక్షత్రం రోజున ఇంచుమించు సుమారుగా ఒక 500 నుంచి 600 వరకు కూడా అక్షరాభ్యాసాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మా అమ్మవారి తాలూకా జన్మదినం మాఘమాసంలో మాఘశుద్ధ పంచమి రోజున విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు కూడా అక్షరాభ్యాసం చిన్నారులకి 5 సంవత్సరాల లోపు బాలబాలికలకి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. భక్తులందరూ కూడా వచ్చి అన్న సమారాధన కూడా ప్రతి లక్ష శుక్రవారం జరుగుతూ ఉంది. అన్న సమారాధన కూడా భక్తులు మంది వచ్చి భోజనం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తూ ఉన్నారు. అలాగే అన్నదాతలకి దానం చేసిన వాళ్ళు కూడా అందరూ కూడా దాన వస్తు రూపేణ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఇస్తూ ఉన్నారు. ఈ ఆలయానికి చాలామంది భక్తులు వస్తూ నిరంతరం పూజా కార్యక్రమాలు జరుగుతూ ఆలయ అభివృద్ధి జరుగుతూ ఉంది.